వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R Voice. నిజంగా పాక్ నిఘా సంస్థలతో సంబంధాలున్నాయని పదిహేనేళ్ల పిల్లాన్ని అరెస్ట్ చేశారట, తెలుసా మీకు? ఇది నిజంగా భారతదేశంలోనే జరిగింది, పంజాబ్లో. ఈరోజు ఆ ఒక్క బాలుడే కాదు, ఐసిస్కి మద్దతుగా, పాకిస్తాన్కి మద్దతుగా పంజాబ్లో చాలామంది చిన్నపిల్లలు ఉన్నారు అనేది ఇంటెలిజెన్స్ వర్గాల అభిప్రాయం. నిజంగా దీనికి సంబంధించిన వార్త నేను చదివినప్పుడు ఫుల్ అంటే ఫుల్ టెన్షన్ వేసింది. అరే ఏమైపోతోంది దేశం, పిల్లల జీవితాలతో కూడా ఎందుకు ఇలా ఆట ఆడుతున్నారు? ఒకప్పుడు ఐసిస్ ఉగ్రవాదం అంటే మతోన్మాద పురుషులు చేసేవాళ్ళు, ఇప్పుడు స్త్రీలు, పిల్లలు, దీనికోసం వీళ్ళకు శిక్షణలు, ఇలా అయితే ఎలా? ఢిల్లీలో జరిగిన ఉగ్రవాద దాడి నేపథ్యంలో పాకిస్తాన్తో సంబంధం ఉన్న గూఢాచార్య నెట్వర్క్పై అధికారులు ఉక్కుపాదం మోపుతున్నారు. ఉగ్రముఠాతో సంబంధం ఉన్నవారు, ఉగ్ర మద్దతుదారులను గుర్తించి అరెస్ట్ చేస్తున్నారు. ఈ క్రమంలో తాజాగా పాక్కు చెందిన నిఘా సంస్థ ఐసిస్ కోసం గూఢాచార్యం చేస్తున్న స్పై స్పైయింగ్ ఫర్ పాక్ చేస్తున్న పదిహేనేళ్ల బాలుణ్ణి పఠాన్కోట్ పోలీసులు అరెస్ట్ చేశారు. జమ్మూలోని సాంబా జిల్లాకు చెందిన బాలుడు దాదాపు ఏడాదిగా ఐసిస్ ఏజెంట్లతో టచ్లో ఉంటూ భారత సైనిక స్థావరాలు, ఇతర సున్నితమైన సమాచారాన్ని వారికి లీక్ చేస్తున్నట్లు గుర్తించామన్నారు. ఇప్పుడు వాడు పట్టుకున్నప్పుడు వాడి వయసు పదిహేను సంవత్సరాలు, కానీ వాడు సంవత్సరం నుంచి కూడా భారతదేశంలోని కీలక విషయాల్ని పాక్ చేరవేస్తున్న ఏజెంట్. అంటే పద్నాలుగు సంవత్సరాల నుంచే వీళ్ళని ఎలా మార్చేస్తున్నారు. వెంటనే పంజాబ్లోని అన్ని పోలీస్ స్టేషన్లకు సమాచారం ఇచ్చారు ఉన్నతాధికారులు. పాక్తో సంబంధాలు కొనసాగిస్తున్న ఇతర బాలులను గుర్తించడానికి చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఇందుకోసం పంజాబ్లోని మైనర్ల ఆన్లైన్ కార్యకలాపాలు, కదలికలపై దృష్టి పెట్టినట్లు తెలిపారు. భారత యువతను లక్ష్యం చేసుకోవడానికి పాక్ నిఘా సంస్థ పలు నకిలీ సోషల్ మీడియా ఖాతాలను నడుపుతున్నట్టు దర్యాప్తులో తేలింది. దేశాన్ని అస్థిరపరిచేందుకు, యువతలో భారత వ్యతిరేక కార్యకలాపాలను ప్రేరేపించేందుకు ఐసిస్ ఏజెంట్లు పనిచేస్తున్నారని గుర్తించారు. ఇక అరెస్ట్ చేసిన బాలుడితో పాటు పంజాబ్కి చెందిన పలువురు మైనర్లు కూడా ఐసిస్తో సంబంధాలు ఉన్నట్లు గుర్తించారు. అరెస్ట్ చేసింది ఒక్కడనే అయితే, అరెస్ట్ చేసి విచారణ చేస్తున్న టైంలో ఒక్కడు కాదు, ఇంకా చాలామంది పిల్లలు ఉన్నారు ఇందులో. అంటే భారతదేశాన్ని అస్థిరపరచడం, భారత రేపటి పౌరులైన బాలురను భారత వ్యతిరేకులుగా తయారు చేయడం కోసం ఐసిస్ చాలా పెద్ద కుట్ర పన్నింది. దీనికోసం సోషల్ మీడియాలో కొన్ని ఏమంటారు నకిలీ అకౌంట్లను ఏర్పాటు చేసుకొని పిల్లల్ని తప్పుదోవ పట్టిస్తోంది అని తెలిసింది. అయినా కూడా పాకిస్తాన్కి మద్దతు మద్దతు ఇచ్చే మూర్ఖులు ఈ దేశంలో ఇంకా చాలామంది ఉన్నారు. ఆ మూర్ఖులు ఎప్పుడు మారుతారో నాకు తెలియదు, కానీ ప్లీజ్ దయచేసి మీ పిల్లల కదలికల మీద అయితే ఒక కన్నేసి ఉంచండి. అది వాళ్ళ మీద అనుమానంతో కాదు, ఏ దుష్ట శక్తులు, ఏ మతోన్మాదులో మెదడులో చేరి ఈ దేశానికి మీకు వ్యతిరేకంగా తయారు చేస్తున్నారేమో ఒక్కసారి తెలుసుకోండి.
ఇదైతే నిజంగా భయపడాల్సిన విషయం, బాధపడాల్సిన విషయం. పిల్లలు సోషల్ మీడియాకు దూరంగా పుస్తకాలు చదవడానికి దగ్గరగా మారితే తప్ప ఈ సమస్యకు పరిష్కారం రాదు అని నా ఉద్దేశం. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం R Voice, R Voice Political రెండు ఛానల్స్ని వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. కంటెంట్ బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్, జై భారత్.